Hi friends, welcome to Pulivendula Thunders. ఈరోజు వీడియోలో గెండిలో ఉన్న భక్తులందరికీ భోజనాలు రెడీ చేస్తున్నాము. నైటు మునక్కాయలన్నీ కోసి రెడీ చేస్తున్నారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎన్ని మునక్కాయలు కట్ చేశారు. మునక్కాయలు ఒక్కటి నైటు కట్ చేసి పెట్టారు. మిగతా కూరగాయలన్నీ పొద్దున్నే కట్ చేశాము.
అది పోయి ఒకరు అంత దిగిన ఒకరు యాడికి లావని కాదు గడ్డ.
కూరగాయలు ఫ్రెండ్స్, ఆ ఫ్రెండ్స్, ఈ ఫ్రెండ్స్.
వీళ్ళ ముగ్గురిని రాత్రి అన్నారు వాళ్ళు. ఇక వాళ్ళ ముగ్గురే, నువ్వు మళ్ళీ మిమ్మల్ని అడుగుతుందో.
నన్ను కూడా కలుపుతాను.
భోజనాలన్నీ రెడీ అయ్యాయి ఫ్రెండ్స్. చూడండి ఎన్ని భోజనాలు ప్రిపేర్ చేశామో. ఇప్పుడు ఇవన్నీ గెండికి తీసుకోవాలి. ఇవన్నీ ఒక్కొక్కటి ట్రాక్టర్లకు ఎక్కిస్తున్నారు. మొత్తం నాలుగు ట్రాక్టర్లకు ఎక్కిస్తున్నారు. గెండిలో ఉన్న భక్తులందరికీ ప్రతి వారము ఇక్కడ భోజనాలు రెడీ చేస్తారు ఫ్రెండ్స్ వీళ్ళందరూ కలిసి. వీళ్ళందరికీ ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
మళ్ళా తిరగకపోతే బరువు బియ్యా.
పొద్దు తిరిగి కూర్చునే
ఒక ట్రాక్టర్కి భోజనాలు ఎక్కించాము. ఇప్పుడు మరొక ట్రాక్టర్ వస్తుంది. ఇలా మొత్తం నాలుగు ట్రాక్టర్లకు భోజనాలు ఎక్కించాము.
వచ్చి ఒక్కను చేసి ఒక నెలకు చేసి చేసి.
భోజనాలతో గెండికి ఎంట్రీ అయ్యాము. ఇక్కడ చూడండి, నైట్ అయినా ఎంతమంది భక్తులు ఉండారో. టైము నైట్ సెవెన్ అవుతున్నా కూడా ఎంతమంది భక్తులు ఉన్నారో చూడండి. ప్రతి శనివారము ఈ గండి క్షేత్రంలో చాలామంది భక్తులు వస్తున్నారు. గండికి వచ్చిన ప్రతి భక్తులకు నందిపల్లె గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కలిసి భోజనాలు రెడీ చేసి ఇక్కడ గండి క్షేత్రంలో ప్రతి భక్తులకు అందజేస్తున్నారు. వీళ్లకు తప్పకుండా మీరు లైక్ చేయాలి ఫ్రెండ్స్, తప్పకుండా కామెంట్ చేయండి.
క్లియర్ చేయాలండి, రోడ్డు క్లియర్ చేయాలి.
ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye friends.